మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఏప్రిల్ నెలలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
తెలియచేస్తానండి. మంచి విషయమే. మనం ఏప్రిల్ మాసంలో అంటే ఉగాది నుంచి ఈ చైత్ర మాసము, ఉగాది నెల అనేది నూతన సంవత్సరం కాబట్టి ఈ మీన రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో అనేక ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఏ పని పట్టుకున్నా అది దూరం అయిపోయే అవకాశం ఉంది. అంటే ప్రారంభం చేసిన ప్రతి పని కూడా దూరం అయిపోయే అవకాశం ఉంది. అంటే మధ్యలో ఆగిపోయే అవకాశం కూడా ఉంది. అంటే ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైన పనులు ఈ ఏప్రిల్ నెలలో చేయకపోవడం మంచిది.
ఓకే.
ఇంపార్టెంట్ పనులు అంటే మనం ఇల్లు కొనాలని అనుకుందాం, మొదలు పెట్టకపోవడం మంచిది. లేదు ఒకవేళ స్థలం కొనున్నారు, గృహారంభం చేయాలనుకున్నారు, ఈ ఏప్రిల్ మాసంలో ప్రారంభం చేయకపోవడం మంచిది. ఒకవేళ చేస్తే ఏమవుతుంది అంటే జీవితాంతం ఆ పని ప్రారంభించిన దానివల్ల మనం ప్రారంభించి సంవత్సరం లోపలే పూర్తి చేసుకొని గృహప్రవేశం చేయాలి.
ఓకే.
కానీ అది కాస్త జరిగే అవకాశం లేదు, మధ్యలోనే ఆగిపోయే అవకాశం ఉంది.
ఓకే.
లేదంటే బాగా ఇబ్బందులతో నడుస్తుంది. అనేక ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదంటే ఇతరత్ర సమస్యలతో కానీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. లేదంటే వీళ్ళకు ఈ మాసంలో శత్రువుల వల్ల ఇబ్బందులు, రహస్య శత్రువులు ప్రత్యక్షంగాను, అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వీళ్ళ వల్ల ఈ మీనరాశి వారికి అధిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అంటే చెడు ప్రచారం ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. వీళ్లకు నరదృష్టి దోష ప్రభావం కూడా అధికంగానే ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, ఇద్దరి మధ్య కాంప్రమైజ్ కాకపోవడము, అంటే గొడవలు, కొట్లాట, చిన్న చిన్న సమస్యలు చిన్నగా మొదలై పెద్దగా గాలివానల చిలికి చిలికి గాలివానల మారే అవకాశం ఉంది, తుఫానులా మారే అవకాశం కూడా ఉంది.
మారడం.
అందుకనేసి కాస్త ఓర్పు సహనంతో వీళ్ళు ఈ మాసంలో ముందుకెళ్ళాలి. ఏదైనా పెద్ద పెద్ద వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు చేయకపోవడం మంచిది.
ఓకే.
తప్పకుండా లేదు చేసే తీరాలి అని అనుకుంటే ఏదన్నా ఆ ప్రారంభం చేసే ముందు ఏదన్నా హోమాలు జరిపించి పౌర్ణమి లోపలే ప్రారంభం చేయాలి.
ఓకే. ఓకే.
ఏది ఏమైనా చేయకపోవడమే మంచిది. ఒకవేళ ఎటెదిరి చెయ్యాలి అని అనుకుంటే దానికి ముందు ఆ చేసే వ్యాపార సంస్థల్లో ఏదన్నా హోమం తలపెట్టి, ఆ హోమం ఏంటి, గణపతి హోమం కావచ్చు, లేదంటే వ్యాపార అభివృద్ధికి సంబంధించి సర్వకార్య సిద్ధి హోమం అని కానీ చేసి ప్రారంభం చేసి ఆ తర్వాత ఏదైనా చేసుకోవచ్చు.
హ్మ్.
వీళ్ళకు అడుగడుగున ఆటంకాలు, అవరోధాలే ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
ఊహించినటువంటి సంఘటనలు, ప్రమాదాలు, అనుకోని గొడవలు, కొట్లాట్లు, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంది, ఇబ్బందులు.
హ్మ్.
అందుకనేసి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ ఏప్రిల్ నెలలో చాలా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. ఇంకా చెప్పాలి అంటే వీళ్ళు ఎక్కువ శాతం నవగ్రహాలకి జపాలు, దానాలు కానీ లేదంటే హోమాలు కానీ ఎక్కువగా జరిపించడం మంచిది ఈ రాశి వాళ్ళు.
హ్మ్.
వాటితో పాటు కూడా ప్రత్యేకంగా నక్షత్ర శాంతి, అంటే నక్షత్ర శాంతి అంటే మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం
హ్మ్. హ్మ్. హ్మ్.
శని సంచరిస్తున్నాడు అనమాట.
హ్మ్.
వీళ్ళకు అధికంగా కడుపుకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఎవరికి? పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, లేదా వీళ్ళ సొమ్మే పెట్టి పోగొట్టుకొని మళ్ళీ మాటలు పడడం కానీ, లేదా డబ్బులు ఇచ్చి తీసుకున్న వాడే వీళ్ళపైన దాడి చేయడం కానీ, అంటే వీళ్ళు డబ్బు ఇచ్చి వాడి దగ్గర కొట్టించుకోవడం అంటారనమాట.
హ్మ్. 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 <laughs>
అటువంటి సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఎక్కువ ఉంది.
ఎదురయ్యే అవకాశం ఉంది. హ్మ్.
అలాగే ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులు వీళ్ళ కూడాను అన్నిటిలోనూ ఒడిదుడుకులు అధికంగా ఉన్నాయి.
హ్మ్.
రేవతి నక్షత్ర జాతకులు వీళ్ళందరూ కలిపి మీనరాశి వాళ్ళు. వీళ్ళకి ఏప్రిల్ నెలలో అనేక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం కదా అని అనుకుంటే పొరపాటే.
హ్మ్.
ఈ మాసంలో ప్రారంభం చేసిన పని దీర్ఘకాలికంగా నష్టాలను కలగచేస్తుంది.
ఓకే.
మనకు జీవితానికి సంబంధించి చూసుకోవాలి.
హ్మ్.
మనము అంటే జీవితం అంతా కూడా బాగుపడడానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం ఏదో అట్లా పెట్టాము, తీసేసాము అని దానివల్ల నష్టమే తప్ప మళ్ళీ 10 మందితో మాటలు, అంటే నిందలు, అపవాదులు ఇలాంటివన్నీ కూడా ఎదురయ్యే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
విద్యార్థులకి ఎక్కువ శాతం గణపతిని ఆరాధించడం కానీ, ఆంజనేయ స్వామిని ఆరాధించడం కానీ చేస్తే విద్యార్థులు కాస్త గట్టెక్కే మార్గం ఉంది. లేదంటే ఫెయిల్ అయ్యే అవకాశమే అధికంగా ఉన్నాయి.
ఎక్కువుంది.
అందువల్ల ప్రతి విషయంలో, ప్రతి రంగంలో కూడా దైవికంగా మాత్రమే వీళ్ళు అనుసరించినట్టయితే ఈ మాసంలో అన్ని విషయాలలో బయటపడతారు.
హ్మ్.
ఓవరాల్గా కూడా మొత్తం సంవత్సరాంతం అంతా కూడా ఈ రాశి వారికి అంత అనుకూలంగా లేదనమాట.
హ్మ్.
ప్రతిదీ కూడా కష్టపడాల్సిందే.
ఓకే.
కష్టపడితే సుఖం దక్కుతుందా అంటే కూడా అది కూడా కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది.
అందుకనేసి ప్రతి విషయంలో కూడా నమ్మకంతో భగవంతుణ్ణి పూజిస్తూ, ఆరాధిస్తూ ఏదైనా సరే జపాలు, దానాలు, దాన ధర్మాలు అవి చేసుకుంటూ వీళ్ళు ప్రతి పనిని కూడా నమ్మకంతో, సంకల్ప బలంతో కష్టపడితే అప్పుడు కొంతవరకు వీళ్ళకు గట్టెక్కే మార్గం ఉంది.
హ్మ్.
లేదంటే నష్టాలే అధికంగా ఉన్నాయి.
ఉంటాయి.
పెద్ద పెద్ద వ్యాపారాలు ఈ ఏప్రిల్ నెలలో చేయకూడదు. వివాహ ప్రయత్నాలు కూడా ఏప్రిల్ నెలలో చేయకూడదు.
చేయొద్దు.
తర్వాత ప్రారంభం చేసుకోవచ్చు. ఒకవేళ అయ్యున్నా కూడా ఏప్రిల్లో వివాహం చేసుకోకూడదు. దాన్ని కాస్త పోస్ట్ పోన్ చేసుకొని తర్వాత చేసుకోవడం మంచిది.
ఓకే.
ఇట్లా ప్రతి విషయాలు మనము అన్నీ కుదిరాయి కదా చేసేసుకుంటే ఏమవుతుంది అని అంటే, తర్వాత జీవితం అనేది నూరేళ్ల జీవితం. అంటే ఒక భార్యాభర్తల యొక్క వివాహ జీవితం అనేది నూరేళ్ల ముడిపడి ఉంటుంది.
అవును.
ఇప్పుడు చేసుకున్న దానివల్ల జీవితాంతం గొడవలు, కొట్లాట్లు, ఒకటి పోతే ఒకటి, మెడకు చుట్టుకున్న పాము కరవక తప్పదు అన్నట్టుగా ఆ వివాహం చేసుకున్న ఆ సమయాన్ని బట్టి జీవితాంతం ఏదో ఒక సమస్యలు ఫేస్ చేస్తూనే ఉండాలి.
ఒకటి అన్నట్టు.
ఒకటి పోతే ఒకటి, ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యను మనము పరిష్కారం చేసుకొని బయటపడ్డాంలే అనుకుంటే ఇంకొక సమస్య మొదలవుతుంది అనేది ఈ మాసంలో ఇంపార్టెంట్ పనులు చేయకపోవడం మంచిది.
ఇంకో
చిన్న చిన్న పనులు అనేది మామూలు కామను.
ఓకే.
ప్రతిదీ కూడా ఏదైనా సరే ముందు దైవికంగా నమ్ముకొని ఆ తర్వాత చెయ్యండి, సక్సెస్ అవుతారు.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.